Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి పదహారవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా కొంచెం బక్రీ సీజన్ అనుకుంటా మరి మార్కెట్ అయితే మంచి రద్దీతో ఉంది. ధరల విషయానికి వస్తే మరి ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు ఆరు బళ్ళు
రెండు కూడా ఆరారు పళ్ళలో ముర్రలతో కాయలతో ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి డెబ్బై చెప్పు.
One lakh seventy thousand friends, మరి లక్ష డెబ్బై వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గిల్లల భరోసా బాగున్నాయా?
బాగు.
ఏనా సేద్యం చేస్తున్నారు, లైట్గా ఏమైనా గిరికగా అట్లా వేసినారా?
గిరక చేసినాం, సేద్యం చేసినాం.
రెండే చేసినారు. ఎక్కడి నుంచి వచ్చారు?
రాయి కూడా కట్టినాం రాయికి.
రాయకం కట్టినారా?
రాయికి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
గొనెగండ్ల నీళ్ళు వచ్చినాం.
ఎవరు?
గోనెగండ్ల గోనెగండ్ల.
గోనెగండ్ల వాసిస్తులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లానే. నెంబర్ చెప్పండి మీది.
Nine zero one zero seven six four zero four zero.
Nine zero one zero seven six four zero four zero. Right. కూడా ఏనా పళ్ళు?
మంచి ఉంటుంది. ఆరు బళ్ళు
ఆరు పళ్ళలో ఉంది. రేటు
యాభై ఐదు చెప్పాను.
ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలు గాను. అలానే మరి కాడి వచ్చేసి ఇవేం చెప్పినారు?
ఇవి ఒకటి ముప్పై చెప్పాను.
వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలు గాను. పళ్ళు రెండు ఆరు పళ్ళు.
ఆరు బళ్ళు.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వాసిస్తున్నారు. రైట్. ఏం చెప్పినారు కాడివి?
ఒకటి నలభై ఐదు చెప్పినా మనం.
One lakh forty five thousand friends, మరి లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది దేశపు సీమ కాడి. పళ్ళు కలిపినాయా రెండు?
కలిపాను.
గిలాలు బాబోతున్నాయా భరోసా?
కట్టుకొని చూసుకోవచ్చు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
Chowtapalli.
Chotapalli వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Nine three two nine four two double zero.
Nine three two nine four two double zero. Right. వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి.
అట్టేసుడు ఎవరు నేమరు ఇవే
ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్గా ఫ్రెండ్స్, మరి లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది.
కడాలు పొడిసేదిలే తండ్రి గ్యారెంటీ గెలి కట్టుకొని చూసుకోవచ్చు ఎవరంగానే.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదుపురము.
మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Double seven zero double two six double seven nine two.
Double seven zero double two six double seven last nine.
ఇదొక జత జత.
Friends, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీతో అయితే కనిపిస్తుంది సంత అయితే. ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఇది పని చేసేది ఇంకా
ఇది పాల పళ్ళ. ఫ్రెండ్స్, మరి హెవీ బిగ్ సైజ్ దూడలని చెప్పుకోవచ్చు. కుడి పక్క కానీ కేవలం పాల పళ్ళలో, ఎడం పక్క కానీ రెండు పళ్ళు రాలిపోయిందట. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
గంజల్లా.
గంజాలి వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. అరవై మూడు సున్నా రెండు అరవై ఐదు ముప్పై ఏడు లాస్ట్ యాభై ఆరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా.
ఏం చెప్పినారు దూడలు ఇవి?
ఒకటి ఐదు
వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు కన్నా. ఏం చెప్పినారా? ఏం చెప్పినారు?
ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. ఇది ఒక్క జతనే తెచ్చినారా ఈ వారానికి? ఇది ఒక్క కాడి. ఏమన్నా పళ్ళు ఉన్నాయి ఇవి?
రెండు పళ్ళు అన్న.
పాల పళ్ళ?
పాలు రెండు పళ్ళు.
రెండు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోటకెళ్ళ కొత్తూరు, కోటకెళ్ళ కొత్తూరు.
మల్కాపురం వాసేస్తుంది, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు. సున్నా నాలుగు అరవై రెండు యాభై ఒకటి లాస్ట్ ఎనభై ఒకటి.
యాభై ఒకటి ఎనభై ఒకటి.
ఏం చెప్పినారమ్మా?
ఒకటి యాభై చెప్పాను.
ఒకటి యాభై, one lakh fifty thousand. Medium సైజులో ఉన్నాయి కిలారి కాడి.
గంగారం పంచముఖ పక్కల, పంచముఖ పక్కల.
పంచముఖి పక్కన.
నంబరా ఎనిమిది తొమ్మిది ఏడు ఒకటి జీరో ఆరు డబల్ ఎనిమిది నాలుగు మూడు
ఎనిమిది తొమ్మిది ఏడు ఒకటి జీరో ఆరు డబల్ ఎనిమిది లాస్ట్ నాలుగు మూడు. గెలలు బాబోతున్నాయా?
ఏడు మూడు.
ఏం చెప్పినారు?
ఒకటి అరవై.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎటు రాజాపురం, రాజాపురం తెలంగాణ, నాలుగుదిన పక్కన Telangana.
రాజాపురం వాసులు. ఎక్కడది? తెలంగాణ రాష్ట్రం, Jogulamba Gadwal జిల్లానా? నెంబర్ చెప్పండి.
Seven double three seven three zero nine eight double five five.
Seven three zero nine eight double five. గెలలు బాబోతున్నాయా? భరోసా?
బాగా ఫుల్ బరా.
తెలంగాణ వాసెస్సులు. ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీతో ఉంది. చూస్తున్నారు మొత్తం మాషా హలా అన్నట్టు బాగానే కనిపిస్తున్నది. బేరాలు జోరుగా జరుగుతున్నాయి ఈ వారము. ఏం చెప్పినా?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ గాను. ఎక్కడి నుంచి వచ్చారు? జగ్గాపురం వాసెస్, పెద్దకాడూరు మండలం, కర్నూలు జిల్లా. నందవరం కదా.
నందవరం మండలం.
ఇవేం చెప్పారా?
ఒకటి పదహైదు చెప్పండి.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు గాను. ఈ జత కానీ అలానే మరి ఈ కాడి కానీ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పండి.
ఎనభై ఒకటి
ఎనభై ఎనభై ఒకటి సున్నా అరవై ఎనిమిది డబల్ రెండు ఐదు రెండు మూడు.
అరవై ఎనిమిది డబల్ రెండు ఐదు రెండు మూడు.
ఏం చెప్పినా? ఏం చెప్ ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ గాను.
ఒకటి పది చెప్పిన.
పళ్ళు
మళ్ళా చేసిన
రెండు కలిపిన. ఎక్కడి నుంచి వచ్చారు?
మురువుని.
మురుగుని వాసేస్తారు. నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఎనిమిది యాభై తొమ్మిది సున్నా ఒకటి.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఎనిమిది యాభై తొమ్మిది లాస్ట్ సున్నా ఒకటి. ఇది ఒక్కటేనా? ఇది కూడా రైట్.
పళ్ళు
రెండు పళ్ళు రెండు పళ్ళతో ఉన్నాయి.
రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు?
కొట్టుకుందా కొట్టుకుందా
ఎవరు? వర్తుకుందా ముందుకి రాయచూర్ కర్ణాటక వాసి.
రాయచూరు జిల్లా.
నెంబర్ చెప్పండి.
Eight zero double eight double eight three six seven six five seven
Eight zero double double eight three six seven six last five seven. Right.
యాటి పోదాలే, నువ్వు పట్టుకుంటే ఆ మంచి పట్టుకుంటే యాటికేం పావులే అన్నా గుద్దులాట ఎందుకు?
ఉన్నాయి పట్టిస్తే పట్టి, లేకపోతే వద్దు కదా.
అవునా?
ఎంత ఎంత కడతారా?
తొంభై మూడు పట్టు ఒకటి కడుతున్నారు అది.
అవునా, తొంభై మూడు కడితే నువ్వు ఒకటి పట్టుకోమంటావు.
మూడు వేల ఒకటి అంటున్నాను, తొంభై ఒకటి అని వాళ్ళు అంటున్నారు.
అవునవునా, మూడు పట్టుకోమంటావు. తొంభై ఒకటికి అడుగుతారు ఈడే.
మూడు పట్టు ఒకటి కడుతున్నారు.
ఇవేం చెప్పినారు?
ఈ లక్ష ఇరవై ఆరు చెప్పాను.
లక్ష ఆరు వేలు, వన్ లాక్ సిక్స్ థౌసండ్.
ఇరవై ఆరు
ఎక్కడి నుంచి వచ్చాను? గోనెగండ్ల వాసులు. రెండు చేతులు గెలలు బాబోతాయా?
గెల గ్యారె కట్టిన డబ్బులు ఏంటి దాంట్లో ఉంది.
నెంబర్ చెప్పండి మీది.
అలా నా నంబర్ గారు చెప్పండి నన్ను.
Nine five eight one zero five zero three double five.
Nine five eight one zero five zero three double five. పోయినట్టున్నా ఇవి ఇంకా. రైట్ రైట్. గొప్పలు ఏడుంటారో మరి అప్పులు. ఏనా పళ్ళు ఉన్నాయనా?
ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళే.
రెండు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి డెబ్బై ఐదు.
One lakh seventy five thousand plus మరి లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నారు రెండు కూడా మంచి సైజులతో కూడా. గిరాలు బాబోతున్నాయా భరోసా?
గెలలు గ్యారెంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కడిగల
కడివిల బ్యాసెస్లో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఆరు ఎనభై ఎనభై అరవై నలభై
డెబ్బై ఆరు ఎనభై ఎనభై అరవై లాస్ట్ నలభై. ఈ వారం ఈ వారానికి ఇది ఒక్క జతనే ఇంకేమైనా తెచ్చినారా?
వాడే చేతున్నాయి.
రైట్. కాడైతే మంచి సైజులో ఉన్నాయి.
ఒకటే చెప్పినావునా?
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు గాను. ఎనపళ్ళు రెండు నాలుగేనా? ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ముప్పై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి. నమస్తేనా. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక అర్లీ.
కర్ణాటక హర్లి వాసెస్లో కర్ణాటకనా? ఏనా పళ్ళు ఉన్నాయా?
ఏ అన్నీ
అన్నీ బాబోతున్నాయా గిరాలు భరోసా?
కట్టుకున్నాను.
రైట్. నెంబర్ చెప్పు.
ఎనిమిది జీరో ఏడు మూడు రెండు ఏడు తొమ్మిది మూడు రెండు ఎనిమిది రెండు ఎనిమిది.
ఎనిమిది జీరో ఏడు మూడు రెండు ఏడు తొమ్మిది మూడు లాస్ట్ రెండు ఎనిమిది. ఈ విధంగా కనిపిస్తుంది.
అవునవునా. ఏం చెప్తున్నారు ఇవి?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు గాను. ఈ జతతో పాటు ఏం చెప్తున్నారు అబ్బా ఇవి? ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. రెండు జతలు కదా. నెంబర్ చెప్పు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాల.
రైట్. కూడా అయితే బలంగా ఉంది, అప్పుడు తీసేసినారు దీన్ని. అన్న దూడలు రెండు రెండేనా? ఏం చెప్తున్నారు కాడి rate? One lakh forty thousand friends. మరి రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయట కనిపిస్తున్నాయి కదా దూడలు కూడా. గిల్లలు బాబోతున్నానా?
గ్యారంటీ అందనాతి.
ఎక్కడి నుంచి వచ్చారు? కందనాతి వాసిస్తులు. నెంబర్ చెప్పండి మీది.
Seven nine eight one nine five one two nine two.
Seven nine eight one nine five one two nine two. Right. Ticket కూడా ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మొత్తం ఇక్కడ సైడ్ పాల పాలు మొత్తము. మనకి ఎది సైజ్ అంటే ఇట్లా వెళ్ళిపోతుంది. ఏం చెప్తున్నారన్నా?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. ఏనా పళ్ళు రెండు కూడా?
పళ్ళు ఆరు
ఎక్కడి నుంచి వచ్చారు?
Parlapalli.
Parlapalli వాసి. నెంబర్ చెప్పండి మీరు.
Double seven double nine double four zero seven double two.
Double seven double nine double four zero seven double two. ఇక్కడ ఎమ్మిగనూరు మండలం కదా.
ఏమి
రా పడరా, ముందు పడరా కొద్దిగా.
ఏం చెప్తున్నారా?
రావి తొంభై ఐదు చెప్పాము.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు. గోనెగండ్ల వాసేసులు వెనక భాగాలు చూస్తున్నారు. ఇంతకుముందు బేరాలు జరిగాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయనా? ఎన్ని పళ్ళు?
నాలుగు నాలుగు సార్.
రెండు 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 నాలుగు నాలుగు ఉన్నాయి. ఏం చెప్తారు రేటు? నీవేనా రేటు? ఒకటి ముప్పై. ఇంతకుముందు పార్లపల్లి వాసులు సీమ ఎద్దులు ఆ జత కానీ ఈ జత కానీ ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. సాగినాయనా దూడలు గిల్లలు బాబుతున్నాయా? రైట్. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆరు నాలుగు
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళలో. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై ఐదు.
One lakh fifty five thousand plus. మరి లక్ష యాభై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకి. ఎక్కడి నుంచి వచ్చారు?
ముక్తల్ మండలం,
ముక్తాల్ మండలం, నారాయణపేట జిల్లానా, తెలంగాణ రాష్ట్రం. రైట్. నెంబర్ చెప్పండి మీది.
Seven six seven zero nine two nine eight Last eight four.
Seven zero nine two nine eight eight four.
First time అన్నా ఏమ్మిగనూరు సంతకు రావడము? అప్పుడప్పుడు వచ్చింటారా? First time. ఎలా ఉందంటారు సంత అయితే?
బాగానే ఉంది.
బాగా కలుస్తుందంటారా ఎద్దు? రేట్లు
రేట్లు బాగానే ఉన్నాయి రేట్లు.
పర్లేదంటారా? రైట్. నమస్తే. మరి ఈ వారానికి ఇది ఒక్క జత తెచ్చినారా? అంటే మీరు డైరెక్ట్ అక్కడి నుంచి బులోర్ తీసుకొని వచ్చినారా? రాను పోను ఎంత అవుతుంది కిలోమీటర్లు? మీదేనా బులోరు? దాదాపు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అక్కడి నుంచి ఇక్కడకు?
బాగానే ఉంది, బాగానే ఉంది. అక్కడ మాది
ఐడియా లేదంట ఆయనకు కూడా. తెలంగాణ రాష్ట్రం. చూడనీకి వెళ్తున్నారు మరి గుడికెళ్ళి వాసిస్తారు. ఏం చెప్పినారు దూడలు?
అరవై చెప్పను.
సిక్స్టీ థౌజండ్, అరవై వేలు. రెండు పలపల
ఇంకా వేసి.
మరి పలపల అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళి.
నెంబర్ చెప్పండి మీది.
వెళ్దాం మాది.
ఈ జతపడ ఆ జత మీ వేలా? ఈ నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు పదహైదు యాభై తొమ్మిది నలభై ఆరు ఇరవై ఐదు ఇరవై ఐదు అరవై.
తొంభై ఐదు పదహైదు యాభై తొమ్మిది నలభై ఆరు లాస్ట్ ఇరవై ఐదు. రేట్ ఎంత అంటే? అరవై వేలు. ఇవి ఏం చెప్పినారు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
వేసిన.
రెండు కలర్లు. ఇవి జత కానీ అలానే ఈ దూడలు కానీ ఏవి నచ్చినా మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, మీరు ఫ్రెండ్స్ ఈ వారం మరి సంత చూశారు కదా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మొత్తానికి ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్లు మరి మొత్తం ఎద్దు సైజు వ్యాపారస్తులు ఇవి. అలానే పలు వరుస కానివ్వండి, పలపలు అయితే ఏం పెద్దగా రాలే కానీ పలు వరుసలో కిలారి కోడెల రేట్లు అయితే ఈ విధంగా మరి ఏం అరందిరితోప ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది కిలారి కోడలకు సంబంధించి. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మరి ఎవరికైనా జతనైతే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.